మీరు ఉపయోగిస్తే మీరు రిజల్ట్ పదకొండు రోజుల్లో ఖచ్చితంగా చిన్న ఎర్రగొడ్డని ఒకటి తీసుకోవాలి.
ముందుగా మీరు చూడవచ్చు. నల్ల ఆవాలు తీసుకు
ఒక మూడు చిటుకు మూడు దారప్రి నల్ల దారప్రిలతో మూడు మూడు రాత్రులు ఉంచాలి.
ముళ్ళు కట్టాలి.
దీన్ని గొయ్యి తీసి కొద్దిగా పసుపు జల్లి ఆ పసుపు మీద ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి ఒత్తిడికి గురయ్యి నోట్లోంచి రక్తం కారడం కానీ బ్లడ్ మోషన్స్ అవ్వడం కానీ జరిగి హాస్పిటల్ పాలు అవుతాడు.
ఈ యొక్క మూటను పెట్టాలి. మానసిక
ఓం శ్రీ కాలభైరవాయన నమః. ఓం శ్రీ కాళికామాతాయన నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. kalabhairava తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు చెప్పుకుంటే రెమెడీ ఒక చిట్కా లాంటిది. ఈ చిట్కాని మీరు ఉపయోగిస్తే మీరు రిజల్ట్ పదకొండు రోజుల్లో ఖచ్చితంగా మీరు చూడవచ్చు. అలాగే ఈ రెమెడీలోకి మనం వెళ్దాం. ముందుగా మనం ఎక్కడైనా వస్తువులు పెట్టుకుంటే గనక ఆ వస్తువుల్ని ఎవరైనా దొంగిలించారని అనుమానం ఉంటే గనక వాళ్ళని ఒకసారి నేను చెప్పే ఈ విద్య చేస్తున్నామని వాళ్ళకి చెప్పండి. లేని పక్షంలో మీరు ఈ విద్యను ఉపయోగించండి. పూర్వంలో ఇలా చేసి ఎక్కడన్నా సరే దాచిన వ్యక్తిని ఇట్టే పట్టుకుండేవారు. ఈ విద్య యొక్క పేరు కార్య విద్యనుడు. ఈ విద్యని పూర్వంలో బాగా ఉపయోగించేవారు. ఈ విద్యని మీరు ఉపయోగించాలంటే గనక మనకు కావాల్సిన వస్తువుల్ని ఈ వీడియోలో చెప్తాను, తెచ్చుకుని ఇది సాధారణంగా ఉపయోగించొద్దు, ఖచ్చితంగా పని అవుతుంది కాబట్టి ఈ విద్యని మీరు తెలుసుకోండి. మీకు వీలైతే గనక తప్పనిసరి పరిస్థితిలోనే ఉపయోగించండి. ముందుగా చిన్న ఎర్రగొడ్డని ఒకటి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత నల్ల ఆవాలు ఒక మూడు చిటికలు తీసుకోవాలి. మూడు చిటికలు నల్ల ఆవాలు తీసుకుని ఒక ఎర్రగుడ్డలో వాటిని వేసి మూడు దారప్రి నల్ల దారప్రిలతో మూడు ముళ్ళు కట్టాలి. కట్టిన తర్వాత మన వస్తువులు ఎవరైతే దొంగతనం చేశారో ఆ ప్లేస్లో దీన్ని మూడు రాత్రులు ఉంచాలి. ఉంచిన తర్వాత ఈ మూడు రాత్రులు అయిపోయిన తర్వాత నాలుగో రోజు ఉదయాన్నే దీనిలో దీన్ని గొయ్యి తీసి కొద్దిగా పసుపు జల్లి ఆ పసుపు మీద ఈ మూటని పెట్టాలి. పెట్టిన తర్వాత దీని మీద ఒక నాటుకోడి గుడ్డు ఒకటి పెట్టాలి. పెట్టిన తర్వాత మూడు గుండు సూదులు అందులో వేసి ఎర్రగన్నేరు పువ్వులు కొన్ని వేసి మనం పసుపు కుంకుమ కూడా జల్లి దీన్ని పూడ్చిపెట్టాలి. పూడ్చిపెట్టిన తర్వాత ఆ పైన చిన్న బెల్లం ముక్క పెట్టి కింద ఇచ్చిన డిస్క్రిప్షన్లో ఈ యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి అక్కడి నుంచి తిరిగి వచ్చేయాలి. వచ్చిన పదకొండు రోజుల్లో ఏ వ్యక్తి అయితే ఈ దొంగతనం చేసి వస్తువులు కానీ డబ్బులు కానీ దొంగిలించాడో ఆ వ్యక్తి పదకొండు రోజుల్లో మానసిక ఒత్తిడికి గురయ్యి నోట్లోంచి రక్తం కారడం కానీ బ్లడ్ మోషన్స్ అవ్వడం కానీ జరిగి హాస్పిటల్ పాలు అవుతాడు. ఇలాగ పూర్వంలో చాలామంది దొంగతనం చేసే వ్యక్తుల్ని కనుక్కునేవారు. ఈ విద్యని ఈ ఈ కలికాలంలో కూడా ఖచ్చితంగా ఉపయోగిస్తున్నారు. ఇది ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది. మీరు ముందుగా వాళ్ళని హెచ్చరించండి, ఇలా చేస్తాము మరి మాకు ఇచ్చండి అని. చాలామంది ఇచ్చేస్తారు. ఏమైనా పక్షంలో ఈ విద్యని ఉపయోగిస్తే మీకు ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది, వందకు వంద శాతం. అలాగే ఈ వీడియోని ఫాలో అయ్యే ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదములు. మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని షేర్ కూడా చేయండి. జై kalabhairava.